హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 19. అను మోక్ష క్లాస్కి వెళ్ళిపోయాక, బాబోయ్ నీకు పోటీ గట్టిగానే ఉందిరా అని అన్నాడు జై. అంత లేదు బే, అది నాది అది నాది అనుకున్నాక మధ్యలో ఎవ్వడు వచ్చినా నాకు సరిపడదులే అని అన్నాడు విక్రమ్. అవునులే, అంకుల్ వాళ్ళకి చక్కగా పెళ్లి సంబంధం చూడకుండా చేశావు, నీకు పిల్లని వెతకకుండా చేశావు కదరా, నువ్వే వెతుక్కొని అని అన్నాడు జై. హా అంతేరా, అదిగో ఆ పిల్ల వస్తుంది చూడరా అన్నాడు జై. ఎవరు, నా పిచ్చినా? నిషా. అదెందుకు వస్తుందిరా బాబు అని విక్రమ్ అనుకునే లోపు నిషా విక్రమ్ ముందు నిలబడి హాయ్ విక్రమ్ అంది స్వీట్గా. హాయ్ నిషా అని చిన్న స్మైల్ ఇచ్చాడు విక్రమ్ బాబు ఏదో ఫార్మాలిటీకి. ఏంటి ఆ అమ్మాయి కోసం మన క్లాస్మేట్తో గొడవ పెట్టుకుంటున్నావు, నేను అంతా చూశాను అంది నిషా. తను నా చెల్లి ఫ్రెండ్, తను మాకు కావాల్సిన మనిషి, తన మీద మాట ఎందుకు పడనిస్తాను నేను అన్నాడు విక్రమ్ సీరియస్గా. ఇలాంటివన్నీ కాలేజ్లో కామన్ కదా విక్రమ్, తనకి నచ్చితే ఎస్ చెప్తుంది, నచ్చకపోతే నో చెప్తుంది, మధ్యలో నీకు అవన్నీ అవసరమా? అలాంటి లో క్లాస్ పీపుల్స్ని అలా వెనుకేసుకొస్తే మనకే టెండర్ వేస్తారు అంది నిషా. తను అలాంటి టైప్ కాదులే నిషా, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తనకి బాగా తెలుసు అన్నాడు విక్రమ్. అవునా, తన గురించి అంతలా ఇలా తెలుసుకున్నావు విక్రమ్ నువ్వు? ఒక మనిషిని చూస్తే వాళ్ళ క్వాలిటీస్ అన్నీ తెలిసిపోతాయి, మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు నిషా. అలాంటి వాళ్ళకు అయినా మనం దూరంగా ఉండాలి విక్రమ్. నీకు నచ్చకపోతే నువ్వు దూరంగా ఉండు నిషా, నీ సలహాలు నాకు అవసరం లేదు, నాకు అనవసరం కూడా, ఓకేనా బాయ్, నాకు క్లాస్కి టైం అవుతుంది అని జైని తీసుకొని అక్కడి నుండి క్లాస్కి వెళ్ళాడు విక్రమ్. రేయ్ తనేంట్రా అలా మాట్లాడుతుంది అనుని అన్నాడు జై. నేను అనుతో మాట్లాడడం దానికి నచ్చలేదు, అందుకే అంతలా ఫైర్ అవుతుంది పాప అన్నాడు విక్రమ్. మరి మన ఫస్ట్ ఇయర్ నుండి నీ వెనక పడుతుంది తను, ఎప్పుడైనా కన్నెత్తి చూసావా మరి నువ్వు? తన ముందే ఇంకో అమ్మాయితో క్లోజ్గా ఉంటే మండదా పాపం తనకి? నువ్వేంట్రా దాన్ని పాపం అంటున్నావు? అంటే పాపం ఎప్పటి నుండో ఆ పాప నిన్ను తెగ ట్రై చేస్తుంది కదా అందుకోసం అని. అలాంటివన్నీ మనకి కుదరవు కానీ మనకి నా పిచ్చే కరెక్ట్.
కరెక్ట్గా సూట్ అవుతుంది. ఎంత చక్కగా ఉంటుందిరా ట్రెడిషనల్గా. నువ్వు ఆ అమ్మాయికి పూర్తిగా పడిపోయావని అర్థమైంది బావా. కానీ తను ఒప్పుకోవాలి కదరా. అది ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అది నాదే, నేను ఫిక్స్. ఆహా బాబు, తమరు ఫిక్స్ అయితే సరిపోతుందా? అక్కడ ఆ అమ్మాయి ఫిక్స్ అవ్వాలి, ఆ అమ్మాయి పేరెంట్స్ ఫిక్స్ అవ్వాలి, ఇక్కడ మీ పేరెంట్స్ ఫిక్స్ అవ్వాలి, ఇంకా ఇన్ని పనులున్నాయి మధ్యలో అన్నాడు జై. అదంతా నాకు అనవసరం బే, అది ఒప్పుకోవాలే గాని దాన్ని ఇప్పుడే ఇక్కడ నుండి లేపుకెళ్ళిపోతా అన్నాడు విక్రమ్. హా, నువ్వు రమ్మనగానే నీ వెంట వచ్చేస్తారు మరి. నేను కూడా అదే చెప్తున్నా కదరా రమ్మని. నీ సిగ్గులేని ఎదవా. రేయ్ నాకెందుకురా సిగ్గు? అవునులే, నేను కూడా అదే చెప్తున్నా బావా, నీకు సిగ్గు లేదు అని. రేయ్ అయిపోయావురా నువ్వు అని బ్యాగ్తో జైని నాలుగు వేసి ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళి క్లాస్లో కూర్చున్నారు. వాళ్ళని అదే క్లాస్లో ఉన్న వైశాంక్ కోపంగా చూస్తూ, నేను తనకి ప్రపోజ్ చేస్తే నీకెందుకురా మధ్యలో, నీ సంగతి ఇప్పుడు కాదురా, నువ్వు నా చేతికి దొరకాలి, అప్పుడు నీకుంటుంది అని పళ్ళు నూరాడు. ఇక అలా అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మన హీరో గారు హీరోయిన్ గారిని భయపెడుతూ బతికేస్తున్నారు. పాపేమో విక్రమ్ని చూస్తేనే బెదిరిపోయి అతడు ఏం చెప్పినా చేసేస్తుంది. కానీ అను మనసులో విక్రమ్ అంటే ఒక మంచి అభిప్రాయం ఏర్పరచుకుంది. ఆ రోజు ఎప్పట్లాగే మన పాప బస్ దిగి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే వెనక నుండి ఓయ్ పిచ్చి అని పిలిచాడు విక్రమ్. మీరిక్కడ ఏంటి సార్ అంది అను. విక్రమ్ అను మాటలు పట్టించుకోకుండా, రేపు సండే కదే, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు. లేదు సార్, ఇంట్లోనే ఉంటాను. బట్ నువ్వు కలవాలి అంటే ఎలానే? ఎల్లుండి కాలేజ్కి వస్తాను కదా, రేపెందుకు కలవడం అంది అను మెల్లిగా. నాకు నిన్ను చూడాలి అని ఉంది, అందుకే. ఇప్పుడు చూస్తున్నారు కదా మరి. నాకు నిన్ను రేపు కూడా చూడాలి అని ఉందే. విక్రమ్ మాటలకి అను ఏమనకుండా సైలెంట్గా ఉంది. విక్రమ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఓయ్ అన్నాడు. హా అంటూ అతని వైపు చూసింది తను. రేపు టెంపుల్కి రావే. టెంపుల్కా?
చూస్తాను సార్. చూస్తాను కాదు, ఖచ్చితంగా రావాలి. లేకపోతే ఊరుకోను చెప్తున్నా. కాలేజ్లో ఎవ్వరితోనో కాదు, నా చేతిలోనే ఉంటుంది నీకు ర్యాగింగ్. అది లేకుండా ఉండాలి అంటే రేపు నేను చెప్పిన టైంకి టెంపుల్కి వచ్చేయ్. అసలే నీకు ఫోన్ చేద్దామంటే ఫోన్ కూడా లేదు. ఎలానే ఇలా అయితే అంటూ రేపు మార్నింగ్ 10 కల్లా వెయిట్ చేస్తూ ఉంటా. మీ ఇంటికి కాస్త దూరంలో ఉన్న గణపతి టెంపుల్లో వెయిట్ చేస్తూ ఉంటాను. శారీలో రా, ఇలా డ్రెస్లో కాదు. ఇప్పటి వరకు నిన్ను నేను శారీలో చూడలేదు, ఓకేనా అన్నాడు విక్రమ్. విక్రమ్ ఆశలకి మా పిన్ని పంపించాలి కదా సార్ అంది అను బేలగా. టెంపుల్కి కూడా వద్దు అంటుందా తను? ఆమె అసలు నన్ను బయటికి వెళ్ళనివ్వదు సార్. దానికేం మాయరోగమే? ఏమో. ఓకే, నువ్వేదైనా చేసిరా, నీకోసం చూస్తూ ఉంటా. నీకు వీలవ్వకపోతే మోక్షకి కాల్ చేసి చెప్పు, తనని మీ ఇంటికి పంపిస్తాను, తనతో వద్దు గాని అన్నాడు విక్రమ్. ఇప్పుడు ఇదంతా అవసరమా సార్? ఎల్లుండి నేను ఎలాగో కాలేజ్కి వస్తాను కదా, రేపు ఒక్కరోజే కదా అంది అను నోరు తెరిచి. నాకు అవసరమే. నాకు ఎదురు ప్రశ్నలు వేయకుండా చెప్పింది చెయ్యి, లేకపోతే నా చేతుల్లో మూడుతుంది నీకు అని సీరియస్గా చెప్పి బైక్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోయాడు విక్రమ్. అరే అన్నీ ఆయన చెప్పినట్టు జరగాలంటే ఎలా? నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. నా మీద ఆయనకి ఏదో హక్కు ఉన్నట్టు ఇలా బిహేవ్ చేసి ఆర్డర్లు వార్నింగ్లు అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోతారు అని విక్రమ్ని తిట్టుకొని ఇంటికి వెళ్ళింది అను. ఇంటికి వెళ్ళి తన పనులన్నీ కంప్లీట్ చేసి తన రూమ్లోకి వచ్చాక విక్రమ్ చెప్పిందే ఆమెకి పదే పదే గుర్తొస్తుంది. ఆయన మటుకి ఆయన రమ్మని చెప్పి వెళ్ళిపోయారు. రేపు మా పిన్ని ఏమంటుందో ఏమో, నేను బయటికి వెళ్తాను అంటే. పైగా శారీ కూడా కట్టుకురమ్మన్నారు. నేను చీర కట్టుకుంటే మా పిన్ని ఊరుకుంటుందా? 100 ప్రశ్నలు వేసి నాకు అవసరమా అంటుంది. అసలు చీరలేమున్నాయి అని తన రూమ్లో ఉన్న చిన్న బీరువా ఓపెన్ చేసింది అను. ఈ మధ్య ఎప్పుడో పండగకి వాళ్ళ నాన్న తెచ్చిన చీర ఉంది, రెడ్ కలర్ శారీ. అది చిన్నగా అక్కడక్కడ ఫ్లవర్ వర్క్ సిల్వర్ కలర్ వచ్చి స్టోన్తో ఉంది. బ్లౌజ్ కూడా స్టిచ్ చేసే ఉంది రెడీగా. ఇక అదే కట్టుకుందామని ఫిక్స్ అయ్యింది పాప. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చదువుతున్న వాళ్ళు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.